పరిశుద్ధ గ్రంథంలో సామెతల నుంచి 20వ అధ్యాయము 12వ వచనంలో చక్కటి మాట మనం చూడవచ్చు. వినగల చెవి, చూడగల కన్ను, ఈ రెండును యెహోవా కలుగు చేసినవే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, వినగలిగిన చెవిని, చూడగలిగిన కన్నును కలుగు చేసింది యెహోవాయే అని మనము వాక్య భాగంలో చూడవచ్చు. ఈరోజు మనము కొన్ని విషయాలను ఆత్మీయంగా ధ్యానం చేద్దాం. నువ్వు చూడగలుగుతున్నావు, నువ్వు వినగలుగుతున్నావు. అయితే అందరూ చూడగలిగిందే నువ్వు చూస్తున్నావు, అందరూ వినగలిగిందే నువ్వు వింటున్నావు. కానీ ఇందులో ఏ విధమైన గొప్పతనం ఏమి లేదు. కానీ ఈరోజు దైవికమైన శక్తిని నువ్వు కలిగి ఉండినట్లయితే, ఆత్మ సంబంధమైన విషయాలలో నువ్వు పరిపక్వతను నువ్వు కలిగి ఉన్నట్లయితే అనేక విషయాలను నువ్వు లోతుగా నువ్వు గ్రహించవచ్చు. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క స్వరము నీతో మాట్లాడుతుంది. ప్రతి పరిస్థితిలో నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దాన్ని నువ్వు గ్రహించగలిగే ఆత్మీయమైన స్థితిలో నువ్వు ఉన్నావా లేదా అనే విషయాన్ని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటంటే, నువ్వు చూచేది లోక సంబంధమైనది, నువ్వు వినేది లోక సంబంధమైనది. అయితే దేవుడు నీ యొక్క చెవిని, నీ యొక్క కన్నులను, నీ యొక్క ఆత్మీయ జీవన విధానమును ఏ విధముగా మార్చుకోవాలో వాక్యము మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. దేవుని యొక్క స్వరం వినే అనుభవంలోకి నువ్వు రావాలి. దేవుడు చూచినట్టుగా నువ్వు చూడగలిగే అనుభవంలోకి నువ్వు రాగలగాలి. ఈరోజు వాక్యం నుంచి నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా గమనించండి. ఆది కాండము 22వ అధ్యాయంలో 12వ వచనంలో, అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ చేయకుము అని అక్కడ రాయబడి ఉంది. 11వ వచనంలో, యెహోవా దూత పరలోకము నుండి Abraham, Abraham అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
ఆ చిన్నవారి మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుక తీయలేదు గనుక నువ్వు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదని అనేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు Abraham తో మాట్లాడిన విషయం మనకు తెలుసు. Abraham ను దేవుడు పరీక్షిస్తున్న విధానం మనకు తెలుసు. దేవుడు Abraham తో నీకు కలిగి ఉన్న ఏకైక కుమారుడైన Issac ను నాకు బలి ఇవ్వమని దేవుడు Abraham కోరినప్పుడు, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము దేవుడు చూపించిన ఆ యొక్క స్థలం యొద్దకు తన ఏకైక కుమారుడు Issac ను తీసుకువెళ్ళినప్పుడు, Issac ను బలి ఇవ్వడానికి సిద్ధపడుతున్నప్పుడు, Issac బలి ఇవ్వడానికి చెయ్యి ఎత్తినప్పుడు Abraham ఒక స్వరము వింటున్నాడు. ఆదికాండం 22వ అధ్యాయం 11వ వచనం మనం చూడవచ్చు. యెహోవా దూత పరలోకము నుండి Abraham Abraham అని అతన్ని పిలిచెను. ఈరోజు మన ముఖ్యమైన ధ్యాన అంశం ఏంటంటే, యెహోవా దూత Abraham Abraham అని Abraham ను పిలిచాను. అందుకు Abraham చిత్తము ప్రభువా అనెను అనే సంభాషణ మనం చూడవచ్చు. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, Abraham దేవుని యొక్క స్వరమును విన్నాడు, వినగలిగే ఆత్మీయ స్థితిలో ఉన్నాడు. కాబట్టి తన కుమారుడు బలి ఇవ్వడానికి చెయ్యి ఎత్తిన ఆ చెయ్యిని Issac మీద పడకుండా ఆపివేయగలిగినాడు. నా మాట మీకు అర్థమవుతుందా? ఆ దేవుని స్వరము Abraham వినగలిగే స్థితిలో ఉన్నాడు కాబట్టి తన కుమారుడును బలి ఇవ్వడానికి ఎత్తిన చెయ్యిని ఆపగలిగినాడు. ఒకవేళ Abraham దేవుని యొక్క స్వరమును వినలేని స్థితిలో ఉంటే ఏం జరిగేది? తన కుమారుడు Abraham బలి చేసేవాడు.
నా పాయింట్ మీకు అర్థమవుతుందా? Abraham దేవుని యొక్క స్వరమును విన్నాడు కాబట్టి బలి ఇవ్వకుండా బలి ఇవ్వడానికి ఎత్తిన చెయ్యిని ఆపివేసినాడు. ఒకవేళ Abraham దేవుని యొక్క స్వరం వినలేని స్థితిలో ఉంటే వెంటనే ఆ చెయ్యి తన కుమారుడైన Issac మీద బలి ఇవ్వడానికి వెళ్ళిపోయేది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ యొక్క పాయింట్ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆత్మీయత అనే విషయంలో నువ్వు ఎల్లప్పుడూ ఎదుగుతూ ఉండాలి. ఎదిగి ఒక స్థానంలో ఆగిపోకూడదు, కానీ ఎదుగుతూ ఉండాలి. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, ఎదుగుతూ ఒక స్థానంలో నువ్వు ఆగిపోతే, ఎదగలేని స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతే, తిరిగి నువ్వు దేవుని యొక్క స్వరం వినలేని స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతే, తిరిగి దేవుని యొక్క మార్గంలోకి నువ్వు వెళ్ళలేని నువ్వు స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతే, తర్వాత నువ్వు తీసుకునే నిర్ణయము, తర్వాత నువ్వు వేసే ప్రతి అడుగు అది నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ సేవకు ఎంతైనా ప్రమాదకరమైన స్థితిలో అది నిన్ను నెట్టి వేస్తుంది. నరకానికి కూడా నిన్ను పడద్రోయ కలిగే స్థితిలోకి నిన్ను తీసుకువెళ్ళిపోతుంది అనే విషయాన్ని ఎవరికి వారు ఆత్మీయ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, దేవునికి నీకు మధ్య ఆత్మీయమైన సంభాషణ, ఆత్మీయత ఎల్లప్పుడూ లోతుగా ఉండాలి. దినములు గడిచే కొద్దికి ఇంకా లోతుగా ఉండాలి. కాబట్టి జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, ఒకప్పుడు నువ్వు స్వరం వినగలిగే స్థితిలో ఉండి, ఒకప్పుడు దేవుడితో నువ్వు ఆత్మీయంగా లోతైన అనుభవం నడవగలిగే స్థితిలో ఉండి, ఈరోజు నువ్వు ఆ స్థితిలో నువ్వు లేకపోతే, నువ్వు తీసుకునే ఏ నిర్ణయమైనా, నువ్వు వేసే ఏ అడుగైనా, నువ్వు వెళ్ళే ఏ మార్గమైనా దాని యొక్క పర్యవసానం ఎలా ఉంటుంది అంటే చాలా భయంకరంగా ఉంటుంది అని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ప్రారంభం నుంచి Abraham దేవుడితో మంచి ఆత్మీయమైన లోతైన సంబంధం కలిగి ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డ, ఆ సమయంలో కూడా దేవుని యొక్క స్వరము వినగలిగే స్థితిలో ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, తన యొక్క కుమారుడి మీద చెయ్యి ఎత్తిన చెయ్యి బలి ఇవ్వడానికి చెయ్యి దించకుండా జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, చెయ్యిని వెనక్కి తీసుకోవడం మనం చూడవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు వినగలిగే చెవిని, చూడగలిగే కనులను దేవుడే కలిగజేస్తున్నాడు. అయితే నీ యొక్క చెవి, నీ యొక్క కన్ను జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా.
అది ఆత్మ సంబంధమైనదిగా నువ్వు మార్చుకున్నావా? ఆత్మ సంబంధమైనదిగా నువ్వు నీ యొక్క అవయములను, నీ యొక్క జ్ఞానేంద్రియములను నువ్వు మార్చుకున్నావా? జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, కన్నులు ఉన్నవారు అందరూ ఎలా చూడగలుగుతున్నారో, చెవులు ఉన్నవారు ఏ విధంగా వినగలుగుతున్నారో అదంతా సహజంగా జరుగుతున్న ప్రక్రియ. జాగ్రత్తగా గమనించండి. కానీ ఆత్మీయ కోణంలో చూడలేని వాటిని చూడగలిగే ఆత్మీయ స్థితిలో, వినలేని వాటిని వినగలిగే ఆత్మీయమైన స్థితిలో నువ్వు ఉండగలగాలి. జాగ్రత్త గమనించు ప్రియబిడ్డలారా, వినలేని, జాగ్రత్త గమనించండి. దేవుని యొక్క స్వరం అందరూ వినలేరు. దేవుడు చూచినట్టుగా అందరూ చూడలేరు. ఈ యొక్క విధానం ఎవరికి వస్తుంది అంటే దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటూ, దేవుడు చూపిన మార్గంలో నడుచుకుంటూ దేవునికి ఇష్టానుసారమైన రీతిలో జీవిస్తున్న వారికి ఇవి సాధ్యపడతాయి. దేవుని స్తోత్రం. మనమే హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, ఆ విధానము, ఆ యొక్క ఆత్మీయ పరిపక్వత, ఆ ఆత్మీయ జీవన విధానం నువ్వు కలిగి ఉంటే జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, నువ్వు ప్రతి పరిస్థితుల్లో దేవుడి యొక్క ఉద్దేశాన్ని గ్రహించగలుగుతావు, దేవుని యొక్క ప్రణాళికను నువ్వు గ్రహించగలుగుతావు, దేవుని యొక్క స్వరము వినగలుగుతావు, దేవుడు చూచినట్టుగా సమస్తము చూడగలుగుతావు, వివేచించగలుగుతావు, గ్రహించగలుగుతావు. ప్రతి ప్రతికూల పరిస్థితులను దేవుని యొక్క శక్తిని బట్టి, బలం బట్టి, ఆత్మను బట్టి, అభిషేకమును బట్టి, దేవుడిచ్చిన జ్ఞానం బట్టి నువ్వు సమస్తమును ఆశీర్వాదకరంగా, దేవుని యొక్క నామాన్ని మహిమకరంగా మార్చుకోగలుగుతావని ప్రభు పేరిట మనం చేస్తున్నది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఇటువంటి విషయాలు, లోతైన విషయాలు మనం ఎన్నో చూడవచ్చు. జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి ప్రియబిడ్డలారా, అదేవిధంగా రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయంలో మనము 17వ వచనంలో మనం చూడవచ్చు. అక్కడ ప్రవక్త అయిన Elisha యొద్ద ఒక పనివాడు ఉన్నాడు. జాగ్రత్తగా గమనించండి. ఆ పనివాడు ఉదయాన్నే లేచి బయటకు వచ్చినప్పుడు ఆ యొక్క తన చుట్టూ, Elisha యొక్క గృహము చుట్టూ శత్రువులు వచ్చినట్టుగా చూచినాడు, భయపడినాడు. కానీ Elisha ప్రవక్త మాత్రము భయపడలా. ఎందుకంటే జాగ్రత్తగా గమనించండి, Elisha యొద్ద ఉన్న ఆ పనివాడు తన కంటికి కనిపించేది మాత్రమే చూడగలిగాడు. కానీ Elisha ఆ పనివాడు చూడలేనిది కూడా Elisha ఆత్మీయమైన మనోనేత్రముల ద్వారా చూడగలిగినాడు. అది ఏంటి అంటే దేవుడు Elisha చుట్టూ వేసిన కంచెను చూడగలిగినాడు. ఆ కనులు, దేవునికి ఉన్న కనులు దేవుడు చూచినట్టుగా Elisha చూడగలిగినాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆ విధానమైన ఆత్మీయమైన అనుభవంలోకి ప్రతి క్రైస్తవుడు రావాలి.
ఈరోజు వాక్యం నుంచి నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే, ఇవాళ నీ యొక్క కొడుకును, నీ యొక్క కూతుర్ని, నీ యొక్క కుటుంబ పరిస్థితులను అందరూ లోకంలో ఉన్న వారందరూ ఎలా చూస్తున్నారు, నువ్వు కూడా అలా చూస్తున్నావు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా. కాబట్టి నీ కొడుకు మారడు, నీ కూతురు మారవు, నీ ఇంట్లో యొక్క వాతావరణం మారదు, నీ యొక్క ఆర్థిక పరిస్థితులు మారవు. ఇలాంటి భయముతో, అనుమానంతో, అవిశ్వాసంతో నువ్వు జీవిస్తూ ఉంటావు. కానీ జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా, దేవుని యొక్క ప్రణాళికలో నీ కుమారుడు ఎలా ఉన్నాడు, దేవుని యొక్క ప్రణాళికలో నీ కుమార్తె ఎలా ఉంది, దేవుని యొక్క ప్రణాళికలో నీ యొక్క కుటుంబం ఎలా ఉంది, దేవుని యొక్క ప్రణాళికలో నీ యొక్క సేవ ఎలా ఉంది, ఇటువంటి విషయాలను నువ్వు ఆత్మీయ మనోనేత్రం ద్వారా నువ్వు చూడగలిగినట్లయితే నువ్వు భయపడకుండా ఈ లోకంలో నువ్వు జీవించగలుగుతావు. Elisha తన చుట్టూ శత్రువులు ఉన్నప్పటికీ భయపడకుండా ఎందుకు ఉండగలిగినాడంటే ఆత్మీయ మనోనేత్రము ద్వారా దేవునికి కంచె ఉన్నది అని Elisha ప్రవక్త చూడగలిగినాడు కాబట్టి. కానీ ఆ విధానమైన చూపు తన పనివాడి దగ్గర లేదు. జాగ్రత్తగా గమనించు ప్రియమైనారా, నువ్వు ఎలా చూస్తున్నావో అలా చూచాడు కాబట్టి అతను భయపడ్డాడు. కాబట్టి ఇటువంటి ఉదాహరణ మనము రాబోయే కాలంలో లోతుగా మనము ధ్యానం చేద్దాం. ఆత్మీయమైన మనోనేత్రములు, జ్ఞానేంద్రియములు, వీటి యొక్క విధానము, వీటి యొక్క లోతైన అనుభవం, అనేక విషయాలు మనము దేవుని చిత్తమైతే మరొకసారి మనము ధ్యానం చేద్దాం. అయితే ఈరోజు నీ యొక్క ఆత్మీయమైన జీవన విధానం ఏ విధంగా ఉంది? Abraham ప్రారంభం నుంచి ముగింపు వరకు దేవునితో ఆత్మీయ స్థితి దినదినము ఎంతో లోతుగా ఎదిగాడు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, ఈరోజు జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితి ఎలా ఉందో దేవునికి తెలుసు. నీ యొక్క ఆర్థిక, శారీరక, మానసిక, భౌతిక ఈ పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయో దేవునికి తెలుసు. ప్రతి పరిస్థితుల నుంచి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, కానీ నువ్వు గ్రహించలేని స్థితిలో ఉన్నావు, నువ్వు చూడలేని స్థితిలో ఉన్నావు. కాబట్టి నీవు నీ పరిస్థితులను చూసుకుంటూ నువ్వు కృంగిపోతున్నావు. నీ పరిస్థితులను నువ్వు జయించి దేవుని కొరకు సాక్షిగా నువ్వు నిలబడలేకపోతున్నావు. జాగ్రత్తగా నుంచి ప్రేమిటారా, తన కుమారుడు బలి ఇవ్వడానికి ఎత్తిన చెయ్యి Abraham దేవుని యొక్క స్వరం విన్నాడు. జాగ్రత్తగా గమనించు, ఆ స్వరం విన్నాడు కాబట్టి ఎత్తిన చెయ్యి బలి ఇవ్వకుండా వెనుకకు తీసుకోగలిగినాడు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, ఒకవేళ ఆ స్వరం వినకపోతే Abraham తన కుమారుని బలి చేశాడు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డారా, ఒకసారి ఊహించండి ఆ పరిస్థితిలో, ఆ యొక్క అటువంటి స్థితిలో నువ్వుంటే, దేవుని యొక్క స్వరం వినలేని స్థితిలో నువ్వు ఉంటే నీ పరిస్థితులు నువ్వు చక్కదిద్దుకోగలుగుతావా?
నీ కుటుంబాన్ని ఎలా చక్కదిద్దుకోవాలని దేవుడు నీతో ఎప్పుడో మాట్లాడాడు. నీ కుమారుని, నీ కుమార్తెలను, నీ భర్తను, నీ భార్యని ఎప్పుడు ఎలా మార్చుకోవాలో దేవుడు నీతో ఎప్పుడో మాట్లాడాడు. నీ పరిస్థితిని ఎలా చక్కదిద్దుకోవాలో దేవుడు ఎప్పుడో నీతో మాట్లాడాడు. అయితే నువ్వు దాన్ని గ్రహించలేకపోయావు. దేవుని యొక్క స్వరం నువ్వు వినలేకపోయావు. ప్రతి పరిస్థితిని దేవుడు చూసినట్టే నువ్వు చూడలేకపోయావు. కాబట్టి నీ పరిస్థితులు మార్పు రాలేదు. నీ దుఃఖ దినములు ఇంకా దుఃఖ దినములుగానే ఉన్నాయి. నీ యొక్క అనారోగ్యము ఇంకా అనారోగ్యంగానే ఉంది. నీ యొక్క శారీరక, మానసిక, భౌతిక, ఆర్థిక పరిస్థితులు ఏమాత్రము మార్పు లేదు. ఎందుకంటే నువ్వు దేవుని యొక్క స్వరం వినగలిగే చెవులను, దేవుని యొక్క చూపును నువ్వు కలిగి లేవు. వినగలిగే చెవులు, చూడగలిగే కన్నులు, ఈ రెండు దేవుడు ఇచ్చాడు. అయితే నీ చెవులను దేవుని స్వరం వినగలిగేలాగా, నువ్వు నీ కన్నులను దేవుడు చూచినట్టుగా ప్రతి పరిస్థితిలో చూడగలిగేలాగా నువ్వు ఆధ్యాత్మికంగా ఎదిగేవా? పరిపక్వతను నువ్వు కలిగి ఉన్నావా? ఒకసారి ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. దేవుని కొద్ది మాటలను బట్టి దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడును గాక. ప్రభు చిత్తమైతే మరొకసారి లోతుగా అనేక విషయాల గురించి, జ్ఞానేంద్రియము గురించి, ఒక్కొక్క అవయవము దాని యొక్క ఆత్మీయమైన పనితీరు గురించి మనం లోతుగా మాట్లాడుకుందాం. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.